బీసీలను అన్ని విధాలుగా ఓటు బ్యాంకుగా వాడుకుని అణగదొక్కి స్థానిక సంస్థల రిజర్వేషన్ను ముప్పై నాలుగు నుంచి ఇరవై నాలుగు శాతానికి తగ్గించేసి సుమారు పదహారు వేల ఎనిమిది వందల పదవులు కోల్పోయేలా చేసిన సీఎం జగన్మోహన్ రెడ్డి గద్దె దింపడమే లక్ష్యంగా శెట్టిబలిజ, గౌడ సంఘీలు పనిచేయాలని తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు అన్నారు. తెలుగుదేశం పార్టీ రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ ఆధ్వర్యంలో బీసీ సాధికార సమితి శెట్టిబలిజ విభాగం రాష్ట్ర కన్వీనర్ కుడిపూరి సత్యబాబు నేతృత్వంలో ఆనంద్ రీజెన్సీ పందిరి హాల్లో శెట్టిబలిజ గౌడ ఆత్మీయ సమావేశం జరిగింది. టీడీపీ నగర అధ్యక్షులు రెడ్డి మణేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్, రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, జనసేన సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ, జిల్లా కార్యదర్శి జామి సత్యనారాయణ, టీడీపీ నగర ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ, ఉపాధ్యక్షులు ఉప్పులూరి జానకిరామయ్య, జనసేన పార్టీ నగర అధ్యక్షులు why Srinu, BC నాయకులు చెల్లుబోయిన శ్రీనివాస్, మజ్జి రాంబాబు, పిన్నింటి ఏకబాబు, బుడ్డిగ గోపాలకృష్ణ, బుడ్డిగ రవి తదితరులు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ బీసీలు లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదన్నారు. వెనుకబడిన తరగతుల వారమైన మనం ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని, మనందరికీ అండగా తెలుగుదేశం పార్టీ ఉందన్నారు. టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకోవటం ద్వారా సామాజిక వర్గానికి న్యాయం జరిగేలా కృషి చేయాలన్నారు. ముఖ్యంగా సిటీ నియోజకవర్గం నుంచి ఆదిరెడ్డి వాసుని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు.
ఆదిరెడ్డి కుటుంబం వడ్డించగలదు. ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటూ వెళ్తాం. జనాభా తమాషా పరంగా ఎవరిని ఏ స్థానంలో కూర్చోపెట్టాలో కూర్చోపెడతామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. ఈరోజు మీరు ఒకటే గమనించండి, రాష్ట్ర శెట్టిబలిజ సాధికారత ఎవరిని ఎన్నుకోవాలని చెప్పి ఆలోచిస్తే పెద్దలు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, పితాని సత్యనారాయణ గారు, వాళ్ళిద్దరి ఒక సహకారంతో ఈరోజు మన నియోజకవర్గం నుంచి కుడుపూడి సత్యబాబు గారు అనే వ్యక్తిని మనం రాష్ట్ర శెట్టిబలిజ సాధికారత చైర్మన్ కింద ఇచ్చుకున్నాం. అది చేయడానికి కృషి చేసింది ఆదిరెడ్డి కుటుంబం అని గర్వంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ కి తగ్గించింది వైఎస్ఆర్సీపీ పార్టీ కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ తగ్గడం వలన పదివేల పోస్టులు రాజకీయంగా బీసీలు నష్టపోతా ఉన్నారన్న విషయం మీరు గమనించాలి. పదవులు కొత్త కాదు, పదవులు రావడం వల్ల నా కళ్ళుని నెత్తికి ఎక్కవు. కొత్తగా పదవులు వచ్చిన వాళ్ళు చూడండి, ఊర్లో తెలిసి తెలియకుండా గాల్లో పదవులు రావడం వల్ల కన్ను మిన్ను అనకుండా ప్రవర్తిస్తా ఉన్నారు. మా దగ్గర అహంభావం ఉండదు. మా గుమ్మాలకి ఆఫీసు డోర్లు ఉంటాయి, డోర్లు ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటాయి. మా ఫోన్ ఎప్పుడు ఆన్లోనే ఉంటది. మీకు ఏ సమస్య వచ్చినా మీకు ఏ సమస్య వచ్చినా స్పందిస్తాం.
అత్యధిక శాతం బీసీ కులాలని ఉన్న మన రాష్ట్రంలో బీసీలకి ఎంతో ఏదో చేస్తాడని మనం జగన్మోహన్ రెడ్డి నమ్మి చాలా మోసపోయాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ముప్పై నాలుగు శాతం ఉన్న బీసీలు రాజ్యాంగ పదవుల్ని ఈయన టెన్ పర్సెంట్ తగ్గించాడు. టెన్ పర్సెంట్ అంటే మామూలు విషయం కాదు. మనందరం కలిసి పదహారు వేల ఎనిమిది వందల పదవులు కోల్పోయాం. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారి టైంలో ప్రతి ఏటా బీసీ సబ్ ప్లాన్కు పదివేల కోట్లు ఇచ్చేవారు. అలాగే నాలుగున్నర సంవత్సరాల్లో సుమారు ముప్పై ఆరు వేల కోట్లు ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో ఎప్పుడైనా ఎవరికైనా ఇచ్చారా? ఎవరైనా లబ్ధి పొందారా? ఇది చాలా దారుణమైన విషయం.
రామారావు గారు అన్నగారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు బీసీలే నా వెన్నెముక, బీసీలతోనే మా మా నేను రాజకీయం చేస్తానని చెప్పేసి సగర్వంగా చెప్పిన నాయకుడు ఎన్టీ రామారావు గారు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా బీసీలను విస్మరించి ఎప్పుడు కూడా ఎలక్షన్ చేయరు, రాజకీయం చేయలేదు.
తెలుగుదేశం పార్టీకి ఓటేయడానికి కారణం ఈ రోజు వరకు బీసీలు గుర్తింపు ఇచ్చిందంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీయే అని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనం ఇప్పుడు ఎంపీ టికెట్ ఇవ్వడం ఏంటి? మీరు రెండు వేల తొమ్మిదిలోనే తెలుగుదేశం పార్టీ కాకినాడ ఎంపీ టికెట్ ఇచ్చిన మొదట మొదటి చరిత్ర ఉన్న తెలుగుదేశం పార్టీది. ఇది అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ మనకు రాజమండ్రి కాకినాడ ఎంపీ టికెట్ ఇచ్చిన నిజమా కాదా అని ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలి. శెట్టిబలిజ జిల్లా గౌడ్లకు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా రోజు కూడా చెట్టు ఎక్కితే కానీ గడవని కుటుంబాలు వీళ్ళందరినీ కూడా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి చెట్టు మించి పడిపోయిన మరుక్షణం ఐదు లక్షల రూపాయలు చంద్రన్న బీమా ద్వారా ఎంతో మందికి మేము ఇంటికి ఇచ్చిన చెక్కులు ఆ కుటుంబం రోడ్డు మీద పడకుండా నిలబెట్టిన చరిత్ర తెలుగుదేశం పార్టీదని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
తెలుగుదేశం పార్టీ అంటే బీసీల కోసమే పుట్టిన పార్టీ. బీసీ అంటే వెనకబడిన జాతులు కాదు, ఈ రాష్ట్రానికి వెన్నుముక లాంటోళ్ళు అనే విషయాన్ని మనం అందరం కూడా గ్రహించుకోవాలి. ఆ విధంగానే మన గౌరవం మనం కాపాడుకోవాలి. మన గౌరవం కాపాడుకునే విధంగా ఏదో భేదాభిప్రాయం లేకుండా ఎవరికి ఏమి ఇబ్బందులు వచ్చినా సరే మనం కాపాడుకోవాలి. ఏ ఇక్కడ ఎంపీ గారు, ఆయన ఎంపీ అంటే ఏడు నియోజకవర్గాలకి ఎంపీ అయినా, ఏడు నియోజకవర్గాలకి ఎక్కడా వెళ్ళిన దాఖలాలు ఉండవైనా, ఎంతసేపు ఇక్కడే రాజమండ్రి అడప తడప రాజమండ్రి రూరల్ తిరుగుతూ ఉంటాడు ఆయన. అంటే నువ్వు ఎంపీగా గెలిచింది రాజమండ్రి సిటీ నుంచి కాదు బాబు, నీకు చెప్తున్నాను భరత్, రాజమండ్రిలో నీకు ఇరవై ఎనిమిది వేలు ఓట్లు మైనస్ వచ్చినాయి. రాజమండ్రి శెట్టిబలిజలు కానీ గౌడ నిన్ను అంగీకరించలేదు ఆ రాజు కూడా.
నేను ఎందుకు వచ్చానంటే సూటిగా చెబుతా, కులం అనేది యాదృచ్ఛికం. ఫలానా కులంలో పుట్టాలని ఎవడో అనుకోడు, ఫలానా పార్టీకి వెళ్ళాలని మనం అనుకోవచ్చు, సెలెక్ట్ చేసుకుంటాం. కులం అనేది యాదృచ్ఛికంగా పుడతాం. అలా కులం అనే యాదృచ్ఛికంగా పుట్టడం తర్వాత ఈ సమాజానికి నచ్చిన పార్టీలో చేరి సేవలు అందిస్తాం. ఆదిరెడ్డి వాసు గారు కూడా యాదృచ్ఛికంగానే వెలమ కులంలో జన్మించారు. వెనుకబడిన తరగతులకు సంబంధించినటువంటి వెలమ కులస్తులుగా జన్మించారు. నేనెందుకు వచ్చానంటే మీరు వెలమ కులంలో జన్మించిన వాసు ఈ రోజు శెట్టిబలిజ గౌడులు దత్తత తీసుకుని మిమ్మల్ని గెలిపించే బాధ్యత తీసుకుంటామని చెప్పడానికి మీ ముందుకు వచ్చానని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.